హాయ్ అండి అందరికీ, welcome back to Swapna collections and vlogs అండి. ఈరోజు అయితే నేను మా పాప కోసం స్టిచ్చింగ్ చేసినవి, అవి కూడా నేను ఓన్గా డిజైన్ చేసిన డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నా. కొన్ని డ్రెస్సెస్ అయితే మ్యాక్సిమం ఒక 10 డ్రెస్సెస్ ఉన్నాయండి. ఇవైతే ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ వరకే చూపిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే క్రాప్ టాప్స్ చూపిస్తాను. ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నా. ఫస్ట్ చూపించేది అయితే రీసెంట్గా నేను తన బర్త్డే కోసం స్టిచ్చింగ్ చేసినదండి. ఇదైతే అరౌండ్ నాకైతే ఓన్లీ 270లో అయిపోయింది. ఎందుకు 270లో అయిపోయింది అని చెప్తున్నానంటే, ఇది ఫ్యాబ్రిక్ అనేది నేను మీషోలో తీసుకున్నా. మీషోలో నాకు ఇది నెట్ ఫ్యాబ్రిక్ అయితే 14 మీటర్స్ నెట్ వచ్చింది. అలాగే దీనికి లైనింగ్ సాటిన్ లైనింగ్ వచ్చింది. సాటిన్ లైనింగ్ కూడా 3 మీటర్స్ అయితే వచ్చేసింది. 3 metres satin lining plus 14 metres net fabric నాకు 275 రూపీస్కి అయితే వచ్చిందండి. మీషోలో అయితే చాలా బాగున్నాయి నెట్ ఫ్యాబ్రిక్స్. కావాలనుకునే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే డ్రెస్ ఉంటుంది. ఇదైతే మనకు నెక్ అనేది నేను రౌండ్ నెక్ అయితే పెట్టేసిన. రౌండ్ నెక్కి అయితే మొత్తం ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసిన. హ్యాండ్స్ అయితే ప్రిన్సెస్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసిన. లోపల మాత్రం చిన్న హ్యాండ్ అయితే పెట్టేసిన లైనింగ్తోని. ఇక్కడ మనకు మొత్తం ఫ్రంట్ చూసుకుంటే బాడీకి అయితే ఈ విధంగా బాడీ నుండి కింది వరకు ఫ్రిల్స్ వచ్చేసింది. ఇది ఫస్ట్ లేయర్ చూస్తున్నారు కదా. ఈ విధంగా లేయర్కి సైడ్కి అయితే మనకి ఈ విధంగా ఫ్రిల్స్ ఇచ్చేసిన. మళ్ళీ కింద కూడా ఇదిగోండి చూడొచ్చు, ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసిన. మళ్ళీ ఇంకొకటి అయితే ఇది లాంగ్ లేయర్. లాంగ్ లేయర్ కూడా మొత్తం పైన కుర్చీ పెట్టిన, మళ్ళీ కింద కూడా కుర్చీ అనేది పెట్టేసిన. ఇది మాత్రం సాటిన్ అండి. ఇంకా నేను లోపల ఎలాంటి లైనింగ్ అయితే లేదు. ఈ 3 లేయర్స్ అయితే వేసేసిన. చూడొచ్చు, చాలా బాగుంది. ఇదైతే మొత్తం రెడీమేడ్ లుక్ అయితే వచ్చేసింది. ఈ డ్రెస్ అయితే నేను మొత్తం రెడీమేడ్ లుక్ వచ్చిందని అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇది బర్త్డేకి అయితే తనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయింది. ఇది మొత్తం నాకు క్లాత్ ఏం మిగలకుండా నేనైతే స్టిచ్చింగ్ చేసేసుకున్నా మా పాప కోసం. కొంచెం క్లాత్ 2 మీటర్స్ మిగిలితే మాత్రం ఆ క్లాత్ నేను వేస్ట్ చేయకుండా తను చున్నీ కావాలి అనేసి అడిగింది. ఈ విధంగా నేను ఫ్రిల్స్తోనే మళ్ళీ ఇది చున్నీ కూడా స్టిచ్చింగ్ చేసిన. ఫ్రిల్స్తోనే చున్నీ స్టిచ్చింగ్ చేసిన. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. వేసుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది. లేదంటే మనం ఇది 2 in 1గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మొత్తం ఇక్కడ నడుం దగ్గర ఈ విధంగా 2 in 1గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ డ్రెస్ అండి. మీకైతే ఏ డ్రెస్ నచ్చింది, ఏ డ్రెస్ బాగుంది అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మీకు నేను చూపించే డ్రెస్లలో ఏ డ్రెస్ అయినా మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అన్నా కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. ఇదైతే ఇంకొకటి అండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రికే. ఇదైతే pink colour, pink and cream colour కాంబినేషన్లో అయితే స్టిచ్చింగ్ చేసిన. ఇదైతే ఈ విధంగా, ఇది షార్ట్ ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, ఇది షార్ట్ ఫ్రాక్. చూడండి, ఇది కూడా నేను నార్మల్గా రౌండ్ నెక్ అనేది ఇచ్చిన, రౌండ్ నెక్ ఇచ్చిన. ఇక్కడ మాత్రం 3 ఫ్లవర్స్ అయితే ఇచ్చిన. ఇక్కడ నడుముకి మాత్రం ఈ విధంగా చూస్తున్నారు కదా, ఫ్రిల్స్ అయితే ఇచ్చేసిన, నడుముకి అయితే ఫ్రిల్స్ ఇచ్చిన. ఇది మాత్రం షార్ట్ ఫ్రాక్ అండి. ఇప్పుడు మనకు బాడీకి అయితే వేరే ఆర్గంజా ఫ్యాబ్రిక్ వేసిన, బాడీకి అయితే ఏ విధంగా ఆర్గంజా ఫ్యాబ్రిక్ వేసిందో కింద మాత్రం కింద కూడా ఇదైతే ఇట్లా లేస్ లాగా అయితే వేసేసిన, మొత్తం ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా బో అనేది ఇచ్చేసిన, పెద్దగా ఒకటైతే బో అనేది అయితే ఇచ్చేసిన. ఇది మాత్రం బ్యాక్ సైడ్ అండి, ఇది మాత్రం ఫ్రంట్ సైడ్. చూడండి చాలా బాగుంది. ఇది సెకండ్ డ్రెస్. మీకు ఏ డ్రెస్ నచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఏదైనా డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలి అంటే కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది ఇంకొకటి థర్డ్ వన్ అండి. ఇది కూడా చూడండి, నేనైతే అన్ని డ్రెస్సులకు నార్మల్గా రౌండ్ నెక్కే పెట్టేసిన. చూస్తున్నారా లేదో మీరు, నేను ప్రతి ఒక్క డ్రెస్కి రౌండ్ నెక్కే పెట్టేసిన. చూడండి, ఇది కూడా పైన మాత్రం ఫ్యాబ్రిక్, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ తీసుకున్నా, కింద మాత్రం నెట్ తీసుకున్నా. దీనికి మాత్రం ఏ విధమైన సాటిన్ అయితే వేయలేదు. హ్యాండ్స్ మాత్రం ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ పెట్టేసిన. ఇక్కడ మాత్రం పఫ్ వస్తుంది, వేసుకుంటే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఇది చూడొచ్చు, ఈ విధంగా నడుము దగ్గర అయితే ఫ్రిల్స్ పెట్టిన, ఇది సింపుల్గా కుట్టేసిన. కింద మాత్రం ఈ విధంగా చూస్తున్నారు కదా, కింద మాత్రం ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేసిన. బ్యాక్ కూడా ఏం లేదు, సింపుల్గా అండి. కానీ వేసుకుంటే మాత్రం ఇది మస్తు క్లాస్ లుక్ అనేది వస్తుంది. మా పాపకైతే ఇది చాలా బాగుంది, చాలా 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 నచ్చిన డ్రెస్ ఇదైతే. ఇది థర్డ్ వన్ అండి. ఇంకొకటి అయితే fourth one pink and dark pink and light pink combination. ఇది మాత్రం నెక్ నేను స్టార్ నెక్ పెట్టిన, చూస్తున్నారు కదా, నెక్ అయితే స్టార్ నెక్ పెట్టిన. ఇదైతే పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే హ్యాండ్స్కి కూడా నేనైతే చూస్తున్నారు కదా ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేసిన. బ్యాక్ సైడ్ అయితే ఏం లేదు, ఓన్లీ రౌండ్ నెక్ పెట్టేసిన. కింద మాత్రం ఇది అంబ్రిల్లా కటింగ్, ఇది అంబ్రిల్లా కటింగ్ అండి. చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ కూడా వేసుకుంటే నీట్గా ఉంటుంది. తనకైతే అన్ని ఇవి డ్రెస్సెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేసినానండి, ఇవైతే నేనే డిజైన్ చేసేసిన. ఇంకొక వీడియోలో అయితే తనవి క్రాప్ టాప్స్ అయితే చూపిస్తాను. క్రాప్ టాప్స్ కూడా చాలా బాగుంటాయి, నేను శారీస్తో కానీ అలా స్టిచ్చింగ్ చేసినవి. ఇదైతే శారీ అండి, ఇది లాంగ్ ఫ్రాక్, ఇదైతే శారీ. ఐరన్ ఫ్రిల్స్ అయితే పెట్టేసిన, ఇదైతే మొత్తం ఐరన్ ఫ్రిల్స్ అయితే పెట్టేసిన. ఇది మాత్రం శారీ కానీ ఈ విధంగా శారీ మొత్తం పెట్టి ఐరన్ ఫ్రిల్స్ పెట్టేసిన. ఇది కూడా రౌండ్ నెక్ చూస్తున్నారు కదా, రౌండ్ నెక్కు నేనైతే మిర్రర్ వర్క్ అనేది చేసిన. మొత్తం సింపుల్గా కాకుండా ఇప్పుడు శారీ మొత్తం ఒకేలాగుంది, పైన కింద ఒకేలాగుంది, దీనికి ఏదైనా రెడీమేడ్ లుక్ తీసుకొద్దామని అయితే నేను ఈ విధంగా అయితే ఇది చూస్తున్నారు కదా, మిర్రర్ వర్క్ అనేది నేనే చేసిన. హ్యాండ్కి అయితే ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసిన. ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ని అయితే నేను ఈ విధంగా హ్యాండ్స్కి అయితే మొత్తం ఫ్రిల్స్ ఇచ్చేసిన. ఇది మొత్తం లాంగ్ వస్తుంది, ఫుల్ గేరా, శారీ మొత్తం పెట్టేసిన కాబట్టి ఫుల్ గేరా అయితే వస్తుంది. ఇది మాత్రం బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ ఓపెన్ అయితే పెట్టేసిన, చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే హుక్స్ అనేది పెట్టిన, బ్యాక్ ఓపెన్ అయితే వస్తుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా శారీ అండి, ఇదైతే శారీ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదైతే ఫిఫ్త్ వన్ డ్రెస్.
ఇంకొకటైతే ఇది. ఈ డ్రెస్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో ఉందని అయితే అనుకుంటున్నా, నేను పోస్ట్ చేసిన అని అయితే అనుకుంటున్నా. చూడొచ్చు, ఇది ఏం లేదండి, ఇదైతే ప్లేన్ శాటిన్ అండి, మొత్తం ప్లేన్ శాటిన్ ఇది. దీంట్లో ఏం లేదు అసలు. కాకపోతే దీనికి కోట్ వస్తుంది, కోట్ అనేది హైలైట్ ఉంటుంది. చూడొచ్చు, ఇది కూడా రౌండ్ నెక్ ప్లస్ ఇది స్లీవ్లెస్. స్లీవ్లెస్ ఎందుకంటే కోట్ వస్తుంది కాబట్టి స్లీవ్లెస్ అయితే కుట్టిన. దీనికి రౌండ్ నెక్, బ్యాక్ ఓపెన్ అయితే ఏం లేదు. మొత్తం ఇది అంబ్రిల్లా అండి, అంబ్రిల్లా ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్. చూస్తున్నారు కదా, చాలా గేరా వస్తుంది. ఇది కూడా చాలా గేరా వస్తుంది. ఇది ప్లేన్ సాటిన్ క్లాత్, ఇది ఏ విధమైన క్లాత్ కాదు, ప్లేన్ సాటిన్ క్లాత్. ఇదైతే ప్లేన్ సాటిన్ ఎంత 60 రూపీస్ మీటర్ ఉంటుంది, 4 మీటర్స్ అయితే సరిపోతుంది. ఇదైతే ఈ విధంగా డ్రెస్ ఉంటుంది. దీనికైతే కోట్ వస్తుంది పైనుండి. కోట్ అయితే నేను నెట్ డిజైన్లో తీసుకున్నా. నెట్ డిజైన్లో తీసుకుంటే బాగుంటుంది అనేసి అయితే నేను నెట్ డిజైన్లో అయితే తీసేసుకున్నా. ఇదైతే కోట్ అండి, చూడండి ఈ విధంగా కోట్ ఉంటుంది. కోట్ కూడా నేను కింద అయితే అంబ్రిల్లా కట్ అయితే అంబ్రిల్లా ఇదైతే పెట్టేసిన. దీనికి ఫస్ట్ అయితే డోరీస్ హైలైట్ అని చెప్తా. డోరీస్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది డోరీస్ అయితే. మనకు అంటే ఇది కోట్ కదా, ముందు నాటేసి ఏమంటారు నాట్స్ వేసుకోవడం కోసం అయితే ఈ డోరీస్ అయితే ఈ విధంగా మంచి హెవీ డోరీస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. ఈ డోరీసే దీనికి హైలైట్ అని అయితే నేను ఖచ్చితంగా చెప్తా. చూడొచ్చు, ఇదైతే ఈ విధంగా కోట్ అయితే ఉంటుంది. ఇది వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి, ఈ విధంగా వస్తుంది. వేసుకుంటే మాత్రం ఇది చాలా బాగుంటుంది. ఈ మోడల్లో అయితే చాలా చాలా బాగుంటుంది. తను వేసుకుంది కూడా ఇది, తనకైతే చాలా నచ్చింది కూడా ఈ డ్రెస్. ఇలా ఇక చూడండి, ఇలా వస్తుంది. ఇది 6th one. ఇవన్నీ నేనే స్టిచ్చింగ్ చేసినాయి అండి. ఇప్పుడు ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు నచ్చినట్టుగా మనకు ఎంత గేరా కావాలి, ఎంత కావాలి అనేది అయితే మనం చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదైతే నా ఫేవరెట్ అండి, ఈ డ్రెస్ అయితే నా ఫేవరెట్. ఇది నేను 1-2 ఇయర్స్ బ్యాక్ స్టిచ్చింగ్ చేసిన, తన బర్త్డేకి స్టిచ్చింగ్ చేసిన. ఇది అన్ని కలర్స్ రెయిన్బో ఉంటారు కదా, రెయిన్బో కలర్స్ అన్నీ. ఇది స్టిచ్చింగ్ చేయడానికైతే నాకు 2 డేస్ అయితే పట్టింది. పైన మాత్రం నెట్ ఫ్యాబ్రికే తీసుకున్నా చూడండి, పైన మాత్రం నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. ఇక్కడ మాత్రం 3 ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. మళ్ళీ ఇక్కడ 3 ఫ్లవర్స్ ఇచ్చేసిన. మళ్ళీ హ్యాండ్స్కి అయితే రెయిన్బో హ్యాండ్సే ఫ్రిల్స్తో అయితే ఇచ్చేసిన. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఈ డ్రెస్ కూడా వేసుకుంటే మాత్రం బుట్ట బొమ్మలాగా ఉంటుందండి. ఈ డ్రెస్ కూడా చూస్తున్నారు కదా, ఎన్ని కలర్స్ పెట్టి ఎంత గేరాతోని చాలా గేరా వస్తుంది. ఈ డ్రెస్ కూడా చాలా వెయిట్ కూడా ఉంటుంది తనకి ఈ డ్రెస్. బ్యాక్ సైడ్ అయితే నేను ఈ విధంగా హోల్ అనేది ఇచ్చిన. మళ్ళీ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకు బో అనేది ఇచ్చి బోకి ఫ్లవర్ ఇచ్చేసి మళ్ళీ నాట్స్ అయితే ఇచ్చేసిన. ఇది బ్యాక్ సైడ్. ఈ డ్రెస్ కూడా చాలా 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 బాగుంటుంది చూడండి.
ఇది సెవెంత్ డ్రెస్సా ఎయిత్ డ్రెస్ అనుకుంటా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, సూపర్ ఉంటుంది. మీకు అంటే గేరా కనిపిస్తుందో లేదో వీడియోలో, షార్ట్ వీడియోస్కి అయితే మొత్తం కనిపిస్తుంది, కాకపోతే దీంట్లో కనిపిస్తుందో లేదో తెలియదు. ఇదైతే ఓన్లీ 2 డేస్లో కుట్టినానండి. ఈ డ్రెస్ అయితే 2 డేస్ పట్టింది నాకు స్టిచ్చింగ్ చేయడం కోసము. ఇంకొకటి అయితే ఇది శారీ ప్లెయిన్స్, అంటే ఇది డైలీ వేర్ శారీ. డైలీ వేర్ శారీని ఈ విధంగా డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. తనకి ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం. ఇది ఏంటంటే నా డ్రెస్, నా శారీ హల్దీ కోసం అనేసి ఒకటి ఏదో హల్దీ ఫంక్షన్ ఉంటే తనకు అప్పటికప్పటికి ఎల్లో కలర్ కావాలి అంటే ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. చూస్తున్నారు కదా, ఇది లేయర్ వస్తుంది, 3 లేయర్స్ అయితే వస్తుంది. ఇది కూడా శారీ మొత్తం అయితే పెట్టేసిన నేను. ఇది కూడా 3 లేయర్స్ వస్తుంది, చూడొచ్చు. 3 లేయర్స్ అయితే పెట్టేసిన. నెక్ అయితే ఈ విధంగా రౌండ్ నెక్ ఇచ్చి ఫ్రిల్స్ అయితే ఇచ్చిన. నడుము దగ్గర అయితే ఏం లేదు, ఫ్రిల్స్తోనే ఇచ్చేసిన. ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేసిన. ఇది ఫుల్ హ్యాండ్స్ సూపర్ ఉంటుంది ఈ డ్రెస్. చూడడానికి సింపుల్గా ఉంది కానీ వేసుకుంటే మాత్రం మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ మాత్రం నేను ఈ విధంగా ఉక్స్ అయితే ఇచ్చేసిన. నేను ప్రతి ఒక్క దానికి ఉక్స్లే పెడతానండి, నేనైతే జిప్ అయితే పెట్టాను. ఎందుకంటే జిప్పు పెడితే కొంచెం పాడవుతుంది, జిప్పు ఫెయిల్ అయిందంటే ఇంకా వేసుకోరు. అందుకోసమే నేనైతే జిప్పు పెట్టాను, ఉక్స్లే పెడతాను. నేను ఎవరికైనా సజెషన్ చేయాలనుకున్నా కూడా ఉక్సులు పెట్టుకోవడమే బెస్ట్ అని అయితే చెప్తాను, ఎందుకంటే డ్రెస్ పాడయ్యేంత వరకు కూడా ఉంటుంది. సైడ్కి అయితే ఈ విధంగా డోరీ అయితే పెట్టేసిన. ఇంకొకటి అయితే ఇది రీసెంట్గా స్టిచ్చింగ్ చేసినానండి. ఇది కూడా net fabric, net and organza fabric, blue and pink. ఇది రౌండ్ నెక్కే, రౌండ్ నెక్, హ్యాండ్స్ మాత్రం ఇట్లా బుట్ట హ్యాండ్స్, బ్యాక్ సైడ్ మాత్రం నాట్స్ వస్తాయి, అలాగే ఉక్సులు. ఇది హంబ్రిల్లా, ఇది 2 లేయర్స్ వస్తుంది. ఇది హంబ్రిల్లా, ఇది 2 లేయర్స్ వస్తుంది. ఇది 1 లేయర్, 1 లేయర్ అయితే ఓపెన్ చేసిన, 1 లేయర్ అయితే జాయింట్తోనే స్టిచ్చింగ్ చేసేసిన. వెనకాల మాత్రం ఇది డోరీస్ అనేది వస్తుంది. డోరీస్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి మ్యాచింగ్తోనైతే కుట్టేసిన. ఈ విధంగా మ్యాచింగ్తోని మనం మంచిగా మనం ఏంటంటే కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ చేసుకున్నామంటే డ్రెస్ అనేది ఎప్పుడైనా సూపర్గా ఉంటుంది. ఇదైతే మా పాపకి నేను స్టిచ్చింగ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇంకా ఉన్నాయి, కాకపోతే లెంతీ అవుతుంది వీడియో, మాత్రం చాలా లెంతీ అవుతుంది అనేసి అయితే నేను ఈరోజు అయితే కొన్ని డ్రెస్సులు అయితే చూపించేసిన. తనవి ఇంకా క్రాప్ టాప్స్ అయితే ఉన్నాయి, హెవీ లెహెంగాస్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అనే వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, నేనైతే చూపిస్తాను. లెహెంగా కలెక్షన్ కానీ, బ్లౌజ్ కలెక్షన్ కానీ, శారీ కలెక్షన్ కానీ, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానీ, ఇయర్ రింగ్ కలెక్షన్ కానీ, ఏ కలెక్షన్ అయినా మీకు కావాలి అంటే మాత్రం నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికైతే ప్రతి ఒక్క వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఎవరికి ఏ వీడియో కావాలన్నా నేనైతే షేర్ చేస్తాను. అలాగే ఇప్పుడు నేను చూపించిన డ్రెస్లలో మీకు ఏ డ్రెస్ అయినా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ రోజు వీడియో అయితే ఇంతే. Thank you, thank you, thank you, thank you so much. Bye అండి.